తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome back to BVG updates YouTube channel. ఇక తెలంగాణలో జూన్ 31వ తారీఖు వరకు యాసంగి పంట ఏదైతే పెండింగ్ rythubarosa డబ్బులు ఉన్నాయో అవన్నిటిని రైతన్నల ఖాతాలలో పంపిణీ చేయాలని అయితే చూస్తున్నారంట. ఇక మనకి దాదాపు ఈరోజు రేపు ఎటువంటి జిల్లాలలో ఈ పెండింగ్ rythubarosa నిధులను సర్దుబాటు చేయనున్నారో మనకి అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో దాదాపు 32 జిల్లాలలో ఈ rythubarosa నిధులను రేపు ఈరోజు పంపిణీ చేయాలని భారీగానైతే నిధుల సర్దుబాటు అనేది చేయడం అయితే జరిగిందంట. ఇక మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే కేవలం ఈ 32 జిల్లాలలో ఉన్నటువంటి రైతులకు మాత్రమే అర్హులై ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ యాసంగి పెట్టుబడుల సాయం కింద ఎవరికైతే rythubarosa నిధులు రాలేవో ఇప్పటి వరకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా ఏదైతే 4 ఎకరాల లోపు కానీ 4 ఎకరాల పైకి కానీ ఉన్నటువంటి ఎకరాలు ఉన్నటువంటి అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa నిధులు అనేది ఎవరెవరికి ఎప్పటి నుంచి ఏ ఏ తారీఖు రోజు ఎవరెవరి ఖాతాలలో ఏ ఏ తారీఖు రోజు ఎటువంటి జిల్లాలలో ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ కాబోతున్నాయో అదేవిధంగా డబ్బులను జమ చేయనున్నారో ఈ వీడియోలో మీకు క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని చెప్తాను. మన తెలంగాణలో వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ప్రకారం వీడియో అనేది రికార్డ్ చేస్తూ ఈ వీడియో అనేది పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక మనకి చూసుకున్నట్లయితే మొదటిగా సీఎం రేవంత్ రెడ్డి గారు జనవరి 27వ తారీఖు నుంచి rythubarosa నిధులను ప్రవేశపెట్టడం అయితే జరిగింది రైతన్నల ఖాతాలలో. ఇక పంపిణీ చేసినటువంటి రైతన్నల ఖాతాలలో మార్చి 31వ తారీఖు వరకు 3 ఎకరాల లోపు అంటే 4 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతన్నలకు మాత్రమే ఈ డబ్బులు అందాయని అయితే చాలామంది రైతన్నలు చెప్పడం అయితే జరిగింది. ఇక ఎవరైతే 4, 5, 6, 7 ఎకరాలు కలిగి ఉన్నటువంటి వారు రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇప్పటి వరకు ఎటువంటి rythubarosa నిధులు జమ కాలేవని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఇటువంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి rythubarosa నిధులను మళ్ళీ పంపిణీ చేయాలని జూన్ 2వ తారీఖున ఏదైతే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జూన్ 2వ తారీఖు నుంచి మళ్ళీ ఈ rythubarosa నిధులను పంపిణీ చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక అర్హులై ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa నిధులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున, అదేవిధంగా మనకి పిఎం కిసాన్ నిధి కింద కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి 2,000 రూపాయలు, ఇక 20వ విడత కింద కూడా ఈ డబ్బులను కూడా జూన్ చివరి వారం లోపు ఈ జిల్లాలను అయితే జమ చేయబోతున్నారు. మొదటగా ఇక పిఎం కిసాన్ నిధికి సంబంధించిన 2,000 రూపాయల డబ్బులు కూడా మొదటగా ఎటువంటి జిల్లాలలో జమ అవుతాయో కూడా మీకు ఇక్కడ తెలపడం అయితే జరుగుతుంది. ఇక అటు 6,000 రూపాయలు ఎకరానికి, ఇటు 2,000 రూపాయలు, మొత్తం 6,000 2,000 మొత్తం 8,000 రూపాయలు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, అదేవిధంగా ఎటువంటి అప్డేట్స్ అనేది చేయాలో చెప్తాను. అంతేకాకుండా ఎవరికి డబ్బులు జమ అవుతాయి, ఎవరికి డబ్బులు జమ కావో కూడా మీకు ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా అప్డేట్స్ అనేది మీకు చెప్పడానికైతే ప్రయత్నిస్తాను.
సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో అటువంటి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకొని వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. ఇలాంటి latest news అప్డేట్స్ కోసం ఖచ్చితంగా నోటిఫికేషన్ సింబల్ బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లోనైతే ఉంచుకోండి. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. ఇక తెలంగాణలో ఏ పెండింగ్ rythubarosa నిధులు ఏవైతే యాసంగి పెట్టుబడుల సాయం కింద rythubarosa నిధుల కింద మనకి 5 ఎకరాల వరకు మార్చి 31 లోపు జమ చేస్తామన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయలేకపోయామని అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఏవైతే 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7 ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఇప్పటి వరకు rythubarosa నిధులను జమ చేయలేకపోయామని చెప్పి మళ్ళీ తిరిగి జూన్ 2వ తారీఖు నుంచి ఈ rythubarosa యాసంగి పంట పెట్టుబడుల సాయం కింద ఇచ్చే డబ్బులను జూన్ 30వ తారీఖు వరకు జమ చేసిన తర్వాత మనకి ఏదైతే ఖరీఫ్ సీజన్ సంబంధించిన వానకాల పెట్టుబడుల సాయం కింద ఇచ్చే rythubarosa నిధులని త్వరలోనైతే జమ చేయనున్నారు. ఇక దీనికంటే ముందు యాసంగి పంట పెట్టుబడుల సాయం కింద rythubarosa నిధులు ఇప్పటివరకు జమ కాని వారు ఎవరైతే రైతన్నలు ఉన్నారో ఇక అటువంటి వారందరికీ ఈ rythubarosa నిధులు అనేది ఇప్పటివరకు అర్హులే ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో యాసంగి పంట పెట్టుబడుల సాయం కింద జమ కాని వారి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఖచ్చితంగా 99% rythubarosa నిధులు జమ కాని వారి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ జూన్ నెల చివరి వారంలోపు ఖచ్చితంగా మేము 99% పంపిణీ చేయడానికి, జమ చేయడానికి, నిధులు సర్దుబాటు చేయడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఏదైతే మనుషులకు అప్పులు బాధలు ఎలా ఉంటాయో ప్రభుత్వం కూడా అలాంటి అప్పులు బాధలు ఉన్నాయని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు మొదటగా ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఎకరానికి 7,500 రూపాయల చొప్పున సీజన్కి 2 సీజన్లకు కలుపుకొని మనకి 15,000 రూపాయల rythubarosa నిధులను మొదటగా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి ఏదైతే ప్రభుత్వం వచ్చినాక ఆ 6,000 రూపాయల rythubarosa నిధులతో సరిపెట్టడం అయితే జరుగుతుంది. సీఎం కేసీఆర్ గారి హయాంలో ఉన్నప్పుడు ఎకరానికి 5,000 రూపాయల చొప్పున 2 సీజన్ల మనకి ఏదైతే 2 సీజన్లకు కలుపుకొని ఏడాదికి 10,000 రూపాయలు జమ చేయనుంది. దాన్ని 2,000 రూపాయలు పెంచుతూ మనకి 12,000 రూపాయల rythubarosa నిధులను సీఎం రేవంత్ రెడ్డి గారు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఏదైతే ఇచ్చిన హామీని మనకైతే సరిపెట్టాలని, ఇక ఈ 6,000 రూపాయల rythubarosa నిధులు కరెక్ట్గా జమ చేయాలని, ఎటువంటి అరకొర పంపిణీ కాకుండా ప్రతి ఒక్క అర్హులే ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో జమ చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగింది.
ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేయనున్నారు. ఇక దీంతో పాటుగా ఇటు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన 20వ విడత కింద కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఆ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు 2000 రూపాయలు కూడా ఈ జూన్ నెల చివరాఖరులోపు ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో కేంద్ర ప్రభుత్వం జమ చేయనుంది. ఇక ఈ డబ్బులు జమ ఖాతా మీ ఖాతాలో జమ కావాలంటే ఇక ఇటువంటి rythubarosa ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి rythubarosa నిధులు, ఈ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 2000 రూపాయలు మీ ఖాతాలో జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది తప్పనిసరిగానైతే ఉండాలి. ఆ ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు చేపించుకోలేకపోతే మీకు ఈ పిఎం కిసాన్ నిధికి డబ్బులు అయితే అస్సలకే రావు. ఒకవేళ rythubarosa డబ్బులు వచ్చినా పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు అయితే రావు. తర్వాత మీ మొబైల్ నెంబర్కి, ఆధార్ కార్డ్కి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది ఎవరి ఖాతాకైతే చేయించుకొని ఉంటుందో అటువంటి ఖాతాలలో మాత్రమే ఈ పెండింగ్ rythubarosa నిధులు పంపిణీ చేసినటువంటి డబ్బులు, అదేవిధంగా ముందున్న రోజులలో జమ చేసే వానకాల పెట్టుబడుల సాయం కింద జమ చేసే డబ్బులు కూడా మీ ఖాతాల్లో ఈ సెట్టింగ్స్ అప్డేట్స్ చేయించుకుంటేనే జమ అవుతాయి. ఇక పిఎం కిసాన్కి సంబంధించిన పోయిన ఫిబ్రవరి తారీఖులలో మనకైతే 19వ విడత కింద డబ్బులు జమ కాని వారికి వారు ఖచ్చితంగా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్, మీ బ్యాంక్ ఖాతా అనేది సరిగా ఉందా లేదా అని చెక్ చేసుకొని మీ ఖాతాకి కేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకుంటేనే మాత్రము ఈ 20వ విడత కింద ఇచ్చే rythubarosa నిధులు అనేది మీ ఖాతాలోనైతే జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఇలాంటి విషయాల్ని మీరైతే కరెక్ట్గానైతే గమనించండి. సో ఇక అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా మీకు rythubarosa నిధులు జమ కాకపోతే మీ దగ్గరున్న ఏవో కార్యంలోకి వెళ్ళి, ఏదంటే ఏవో కార్యంలోకి వెళ్ళి దరఖాస్తు ఇచ్చినట్లయితే వాళ్ళు మీకు డబ్బులు అనేది ఎందుకు పడలేకపోయాయి అనేది చెక్ చేసి దానికి పరిహారం అనేది చూపించి మీకు డబ్బులు పడడానికి వాళ్ళైతే సహాయం చేస్తారని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇలాంటి ప్రతిష్టాత్మకంగా నిర్వహించే rythubarosa నిధులు అనేది ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో అందాలని, సమకూర్చే విధంగా, న్యాయం చేకూర్చే విధంగా, మనకైతే అన్యాయం చేకూర్చే విధంగా కాకుండా ప్రతి ఒక్క రైతన్నకి న్యాయం చేకూర్చే విధంగా మనకైతే ఇలాంటి అప్డేట్స్ అనేది చేయించడం అయితే జరిగిందంట. సో ఇక ఈ రోజుకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.